వస్తుంది అమ్ముతుర్రా? ఇదంతా ఏం తాళా ఇంత తీసేస్తుర్రా? తూర్పు పడుతుంది. అంటే మనం తూర్పే పట్టుకుంటుంది మనం. అవునా, తూర్పే పట్టకుండా అమ్ముతుంటుంది. అమ్మలే, తూర్పు పట్టకుండా అమ్మేది. రాళ్ళు గీళ్ళు ఉన్నా అమ్మేది మనం. రైతు బంధు వేసేది రాళ్ళు ఏం మాది పడలే. రైతు బంధు ఎన్ని ఎన్ని రోజులు వేసి
తొందరగా మొత్తం అట్లే నిలిచిపోయి వాడు వర్షం ఏం పూరా భయం భక్తి లేకుండా అయిపోయింది.
మొన్న తాపాత వర్షాలు పడుతున్నాయి, ఎవరు
ఎవరు చూస్తలేరు, గుంతలో నీళ్ళు కలిసినాయి. పూరా ఎవరికి భయం లేక నీ భయం లేదు, ఎవరికి అసలే లేదు.
రైతు బంధు పడ్డదా?
ఎవరు పడ్డది నాకు అసలే లేదు.
ఎవరు ఎవరు నాలుగు రోజులు ప్రాబ్లం అవుతుంది కాదే. ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చి తడిసిపోయాను ఏమైతుంది?
మొన్న వచ్చింది ఆల్రెడీ వాన. మొన్న వచ్చింది సార్, మొన్న రెండు రోజులు మళ్ళీ ఆరబెట్టినాము.
ఇప్పుడు మనము రాళ్ళున్నా రప్పలున్నా తాళ్ళున్నా ధనమని కొలిచి కొనుక్కున్నాం. మొలకెత్తిన మొలకెత్తిన విత్తనం మొలకెత్తితే కూడా కొన్నాం, కలర్ మారినే కొన్నాం. రైతు బంధు టకా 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 సీజన్ అయిందంటే పడిపోయేది అంతే. ఎకరా రెండు ఎకరా ఐదు పది ఇరవై ఇట్లా వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ వచ్చేది అంతే.
వదిలాండి.
ఏడున్నాయి అంతేనా? పడుతుందా?
మేమే
ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా? రైతు బంధు వల్లే పైసలు పడుతున్నాయి, బోనస్ కూడా లేదు సార్.
రైతు బంధు పర్లేదు, ఎవరు పడ్డది ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు దొరుకుతున్నాం. ఇది దబ్బడం కదా, చిన్నప్పుడు దబ్బడాలు.
దారం ఇయ్యాలి.
పొడి పొడిది పెట్టి పొడిది పెట్టి అది తిరగదనా? ఏదనా ముడి
ముడి అది సరిపోతుంది సరిపోతుంది.
శుద్ధి లేకుండా చేస్తున్నా శుద్ధి లేదా?
ఇదే కలర్ వాడాలంట, ఇదే కలర్ వాడాలంట సార్, ఇదే కలర్ చిత్తిని వాడాలంట, ఇదే వాడాలి,
అరే ఎవడన్నా ఈ వాడిండా జిందగీలా?
ఇదే వాడాలంట,
ఇది వాడితే సార్. ఇది
ఇదే కలర్ వాడాలి.
ఇది వాడకపోతే నాడు సంచులు కుడితే వెళ్ళిపేసిండు
ఆయన చెప్తున్నాడు అదే.
ఎందుకంటే బోనస్ రాదట. ఇది లేకపోతే
అమ్మో ఇది రాదు, బోనస్ రాదా?
రాదు.
సన్నోట్లకు ఒక రకము, దొడ్డోళ్ళకు ఒక రకం.
నేను కొన్ని కొన్ని వడ్లు తీసాను.
ఏం కాదు.
ముడి.
మనం చేసుకున్నది కదా బిడ్డ, మనం చేసుకున్నది మనం చేసుకున్నది వాళ్ళ మీన్కెళ్ళి ఏం రాలే కదా.
బిడ్డ మీరు కోరుకున్నదే కోరుకుంటారే బిడ్డ, కానూన్ని కోరుకుంటారు కదా. మంచిగా మీకు రైతు బంధు టికా టికా టకా టకా పడుతుంటే నమ్మపోతురి. చచ్చిపోతే రైతు ఐదు రోజులలో పది రోజులు కాకముందే ఐదు లక్షలు బ్యాంకులు వేస్తే కూడా నమ్మపోతురి.
ఐదు లక్షలు వచ్చినాయి, ఇప్పుడు అది కూడా లేదు.
మీ చేనుల కాడ వచ్చి కొనుక్కునే కార్యక్రమం మేము చేస్తే ఇది అంతకుముందు లేకుండా ఇట్లా ఏడింటాడు కొనుక్కుపోయి మేము చేసినాము.
అవును, లేకుండా
నీళ్ళ ట్యాంకులు కట్టించినాము. నీళ్ళ ట్యాంకులు కట్టించి ఉట్టిగా కట్టించిన నీళ్ళ ట్యాంకులు
దానికి బెడ్ అయిపోయింది.
నీళ్ళు వచ్చిన నీళ్లు చేసుకుంటలేరు.
అది ఒకటేనా ఇంకేమన్నా కోరికలు ఉన్నాయి? కోరు,
లక్ష్మీ పటేల్ వస్తుందా
ఏపీ చెట్లను నిడిచిపెట్టి ఇంకోని తెచ్చుకున్నాము, ఇంకేడ వేపిస్తారు.
అన్ని అన్ని కోరుకో కోరు.
వస్తుందా అంటున్నా.
ఏపీ చెట్టు ఆయన నిడిచిపెట్టి ఇంకోని తెలుకున్నాము.
ఫోటో నీకు వస్తుందా లేదా నాకు చూడవా?
ఏపీ అని ఆయనకి చెప్తే ఎట్లా?
ఇంకా ఏమేమి ఉన్నాయి కోరికలు కోరు అన్ని.
కేసీఆర్ బోకుల కట్టేసి బలరక్పాలు అంటే ఎట్లయితుంది? ఏ బిడ్డ ఆయన నిడిచిపెట్టి
అది కూడా నిండా నేను వ్యవసాయదారునే, నేను వ్యవసాయదారుని,
తక్కువ తక్కువ ఉంటే అలక ఎవరైనా కొట్టవచ్చు. కవర్ చేస్తుంటుంది అన్న.
నేను కూడా వ్యవసాయ కుటుంబమే మాది కూడా. అన్ని పనులు వ్యవసాయం చేసినాం.
చారన్న సంథింగ్ చారన్న
మేము మేము ఉన్నప్పుడే ఇట్లా చూడక ముందే అసలు సంచులు రెడీగా పెడుతుంటివి.
ఈ పాత భారతాన్ని వచ్చింది ఇది మొత్తం కొత్త
కొత్త అవి కొత్త సంచులు,
కొత్త సంచులు సీల్
కొట్లు.
కొత్త సంచులు.
కంపెనీ నుంచి సంచులు వస్తుండే, రైతు బంధు పడుతుండే, సంచులు వస్తుండే, కరెంట్ ఉంటుండే.
ఎట్లయినా వచ్చినాయి అప్పుడు మేము ఇంతకు అనుకున్నాం.
చచ్చిపోతే రైతుకు ఒక భరోసా, ముసలానికి ఐదు లక్షలు పడతాయి లేరా అని,
ఎందుకన్నా నువ్వు ఇదే మంచి ఎందుకు ఇదే మంచి మళ్ళీ ఇట్లానే దాటాలి ఒక్కొక్కసారి.
అంతే కదా. ఇప్పుడు వారం రోజులు అయింది రైతు వచ్చి. వారం రోజుల నుంచి మీరు తీసుకోకపోతే వర్షం పడే, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ నానబెట్టాలి, మళ్ళీ ఎండబెట్టాలి, మళ్ళీ నానబెట్టాలి. కవర్లు కాసుకుంటే కూర్చోదు. ఎంత వస్తుందో ఇవన్నీ అమ్మితే కూడా గిట్టుబాటు ధర కూడా కట్టలేదు. ఎంత ఇస్తున్నారు క్వింటాల్? రెండు వేల మూడు వందలు. ఏం ఏమవుతుంది ఆ రైతుకు? మరి బోనస్ వచ్చిందా? ఎప్పుడు పడుతుంది?